హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న నేను వీడియో పెట్టలేదు. నిన్న ఏం జరిగిందో అది చిన్నగా షార్ట్గా చెప్పేస్తాను. తర్వాత ఈరోజు సీరియల్ కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. నిన్న ఏమవుతుంది అంటే రామలక్ష్మి తన కొంగుతో సీతాకాంత్ చేయిని కట్టేస్తుంది కదా. వీళ్ళిద్దరూ మేడమెట్లెక్కి పైకి వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అనుకుంటూ ఉంటుంది అనమాట, అయ్య బాబు వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, ఇదే జోరులో వీళ్ళుంటే రాత్రికి వీళ్ళిద్దరూ ఒకటైపోతారు, అబ్బబ్బా అలా వీళ్ళిద్దరూ ఒకటైపోతే మా పరిస్థితి ఏంటి, అలా జరగకూడదు అని అనుకుంటుంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఈ లోపు రూమ్ లోపల ఉంటారు సీతాకాంత్ని రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి ఈ చేతికి నీ పౌటు కొంగు నా చేతికి కట్టే ఆటలు ఏంటి, నువ్వేమైనా చిన్నపిల్లలు అనుకుంటున్నావా అని అంటది. అవును నాకు ఆటలు అంటే ఇష్టం, నేను చిన్నపిల్లనే అంటది రామలక్ష్మి. ఈ లోపు అక్కడ ఉరుముల శబ్దం అనమాట, ఉరుములు మెరుపులు అనమాట. వర్షం వచ్చేటప్పుడు వస్తుంది కదా, ఆ ఉరుముల శబ్దం రాగానే వెంటనే సీతాకాంతను హగ్ చేసుకుంటుంది. అప్పుడు అలాగా చూస్తాడనమాట. చూసినప్పటికీ ఏం చేస్తాడంటే కొంచెం ఇలా విదిలిస్తాడు. ఏంటి రామలక్ష్మి నిజంగా నువ్వు చిన్నపిల్లవే, ఏంటి ఉరుములు అంటే నీకు భయం అంటే, అవును ఏమో నాకు చాలా భయం అని అంటుంది. ఈలోపు మళ్ళీ ఉరుములు సెకండ్ టైం మళ్ళీ ఉరుము రాగానే మళ్ళీ సెకండ్ టైం సీతాకాంతను హగ్ చేసుకుంటుంది. అప్పుడు తను తన హెయిర్ అంటే రామలక్ష్మి హెయిర్ సీతాకాంత్ గుండెలకి తగులుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఒక రకమైనటువంటి ఫీల్ అవుతాడనమాట. ఆ ఫీల్ అయ్యి తను రామలక్ష్మి మీద చెయ్యి వేద్దామని చెప్పి అనుకుంటుంటాడు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సీత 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 అని తలుపు కొట్టేస్తుంది. ఏంటి అమ్మలాగుందని గబగబా వచ్చేసి ఏంటమ్మా ఏం జరిగిందని, నువ్వు బాగున్నావు కదా నాన్న, నువ్వు బాగున్నావు కదా నాన్న అంటది. ఏంటమ్మా ఏం జరిగిందంటే, అబ్బే ఏమీ లేదురా, నువ్వు నాకు దూరమైనట్టు కల వచ్చింది అందుకనే అని అంటది. అయ్యయ్యో అలాగే ఎందుకుంటుందమ్మా, నీకేదో అలాగేదో కల వచ్చి ఉంటుంది అంత అవన్నీ నిజం అవ్వమ్మా అని చెప్తాడు సీతాకాంత్. అప్పుడు శ్రీవల్లి అక్కడికి వస్తుంది. వల్లి అమ్మని తీసుకెళ్ళి, లేదు లేదు నాన్న నాకు భయంగా ఉంది, నువ్వు నాతో ఉండాలి అని మొత్తానికి రామలక్ష్మి దగ్గర నుంచి సీతాకాంతం తన బెడ్రూమ్కి తీసుకెళ్ళిపోతుంది రామలక్ష్మి అత్తగారు. ఈ లోపేమో రామలక్ష్మి తను అక్కడే ఉంటుంది, వాళ్ళ అత్తగారేమో మంచమే పడుకుంటుంది, కుర్చీలోనేమో సీతాకాంత్ పడుకుంటాడు. కట్ చేస్తే అక్కడ నందిని వాళ్ళ ఫ్రెండ్తో చెప్తూ ఉంటుంది, హారిక నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, నేను సీతతో భోజనం చేశాను తెలుసా, సీతతో కలిసి భోజనం చేశాను తెలుసా, నాతో కలిసి సీత భోజనం చేశాను, అబ్బా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్తూ ఉంటుంది హారికతో. అవును నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో నాకు అర్థమవుతుంది, నీ కళ్ళల్లో సంతోషం నాకు అర్థమవుతుంది అని అంటది. అందుకనే నేను సీతాకాంత్కి తొందరలో దగ్గర అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. ఆ కట్ చేస్తే ఇక్కడ మళ్ళీ సీతాకాంత్ కుర్చీలో ఉండి ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఈ నందిని బిహేవియర్ ఏంటి అలాగుంది, తేడాగా ఉంది, తన మనసులో ఏమీ లేదని చెప్తుంది కానీ అది నిజంగా అలా చెప్తుందా అబద్ధం చెప్తుందా, ఈ టైంలో ఎందుకు నా ముందుకొచ్చింది, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్ తన మనసులో. ఈలోపు తెల్లారిపోద్ది, రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి వచ్చి టీ ఇస్తుంది. అప్పుడు టీ తాగుతాడు. ఏంటండి మీరు మరీను, మీరే మీ అమ్మగారు ఏమన్నా చిన్నపిల్ల, పెద్ద ఆవిడే కదా, ఆవిడకి ఏవో కళ్ళు వస్తే పడుకున్నాక వచ్చేయాలి కదంటే, అది కాదు రామలక్ష్మి, నీకు కూడా రేపొద్దున్న పిల్లలకి తల్లి అవుతావు కదా, అప్పుడు ఆ ప్రేమ ఏంటో నీకు తెలుస్తుంది. నీకు పిల్లలు పుట్టాక మొత్తం అన్నీ మర్చిపోతావు, అన్నీ మర్చిపోయి నీ బిడ్డల ప్రపంచంగా పెరుగుతావు, తెలిసిందా అని చెప్పి సరే అమ్మని చూడని అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మణుడు అత్తగారు లేదు, చూసావా నేను నీ నుండి ఎలా తీసుకొచ్చేసాను నా కొడుకుని, నా కొడుకుతో కలిసి పిల్లల్ని కంటానని నాకే వార్నింగ్ ఇస్తావా, చూసావా ఇప్పుడు ఏమైందో అంటది రామలక్ష్మణుడు అత్తగారు. చూడండి నేను ఇప్పుడు చెప్తున్నాను, నేను మా ఆయనతో పిల్లల్ని కంటాను. ఇప్పుడే కదా చెప్పారు పిల్లలు పుడితే మొత్తం అన్నీ మర్చిపోయి పిల్లల కోసమే బతుకుతామని అన్నారు కదా. ఒక పిల్లోడినా కన్నాను అనుకో, ఇంకా మిమ్మల్ని అందరినీ మర్చిపోయి పిల్లల కోసమే బతుకుతాడు మా ఆయన, రెడీగా ఉండండి అని వెళ్ళిపోద్ది అక్కడ నుండి. ఈలోపు అయ్య బాబు ఇది ఎంత, ఈలోపు ఏమో శ్రీవల్లి వస్తుంది. ఏంటి అత్తయ్య గారు భలే చేశారు ప్లాను, ఎలాగైతే బావగారిని విడదీసుకుని వచ్చేసారు రామలక్ష్మి అత్తయ్య దగ్గర, రామలక్ష్మి అక్కయ్య దగ్గర నుండి అంటది. అది కదే బాబు దాన్ని తక్కువ వేయకూడదు, మళ్ళీ సవాల్ చేసి వెళ్ళింది, ఇప్పుడు ఇది ఇంకో ప్లాన్ వేయాలనుకుంటారు. ఈ లోపేమో రామలక్ష్మి సీతాకాంత్ కిందకి మెట్లు దిగుతా వస్తుంటారు, మేడ మెట్లు దిగుతా వస్తుంటారు. అక్కడ మళ్ళీ డ్రామా మొదలు పెట్టేస్తుంది రామలక్ష్మి అత్తగారు. అయ్యో రామా అది ఇది అనుకుంటూ మొదలెట్టేస్తుంది. ఎందుకంటే చెవిలి తీసేస్తుంది, ఒక కాషాయ రంగు చీర కట్టేస్తుంది, బొట్టు విభూది బొట్టు పట్టుకుని డ్రామాలు వేస్తుంటుంది. సందీప్ వాళ్ళ ఆవిడ అలాగనకండి అత్తయ్య గారు అని ఆవిడ డ్రామా మొదలెడుతుంది. అలా వద్దమ్మా అని చెప్పి సందీప్ డ్రామా మొదలెడతారు. ఈలోపు వస్తారు కింద దిగి. అదేంటమ్మా అంటే ఏమీ లేదు నాన్న, నేను నీ కోసం నిప్పుల గుండం తొక్కుదామని. ఎందుకమ్మా అలాంటి పనులు చేయకు, మొన్న నా కోసం పుట్టినరోజుకి చెయ్యి కర్పూరం అంటించుకొని చెయ్యి కాల్చుకున్నావు, ఇప్పుడు నా కోసం మళ్ళీ నువ్వు నిప్పులు నడుస్తావేంటి, కాలు కాలిపోతాయి అంటాడు. అంటే కాదండి బావగారు, జ్యోతిష్కుడంట ఏదో చెప్పాడంట అని చెప్పి సందీప్ వాళ్ళ ఆవిడంటది. ఏం చెప్పాడమ్మా జ్యోతిష్కుడు అంటే, అబ్బే ఏమీ లేదు, నువ్వు నీకుని రామలక్ష్మి జాతకం జ్యోతిష్కుడికి చూపిస్తే మీ ఇద్దరికి ఏవో ఉన్నాయంట, తేడాలు ఉన్నాయంట, మీరిద్దరూ కలిస్తే ఒకలేమో ఆయుక్షీణమంట, ఇంకొకలేమో ప్రాణగండమంట, అందుకనే ఒక పక్షం రోజులు అంటే 15 రోజులు మీరిద్దరూ కలగకూడదని జ్యోతిష్కుడు చెప్పాడు అని చెప్తా ఉంటుంది. ఈలోపు అక్కడికి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ చెల్లి సిరి వస్తారు. అదేంటమ్మా నిజమా, అయితే దానికి ఏదో పరిహారం ఉంటుంది కదమ్మా అని అంటది సిరి. అప్పుడు ఏంటి శ్రీలత నిజమే కదా అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అవును అందుకనే పరిహారం గురించే నిప్పుల గుండం తొక్కుతున్నాను అని చెప్తుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. సరే అమ్మ నువ్వేమి నిప్పుల గుండం తొక్కక్కర్లేదు, నేను 15 రోజులే కదా ఖాళీగా ఉండాలి, 15 రోజులే కదా మేమిద్దరం కలిసి ఉండకూడదు, సరే అయితే నీ మాట ప్రకారమే 15 రోజులు మేము కలవకుండా ఉంటాం, సరేనా, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నానని బయటకు వచ్చేస్తాను. ఈలోపు అక్కడి నుంచి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వెళ్ళిపోతాడు, సీతాకాంత్ వాళ్ళ చెల్లి కూడా వెళ్ళిపోతుంది. ఈలోపు చూసావా నా కొడుకుని మళ్ళీ నీ నుంచి ఎలా దూరం చేశానో, 15 రోజులు మళ్ళీ నీ నుంచి దూరం పెట్టాను, నువ్వే నాకు సవాల్ చేస్తావా అంటే నేను పిల్లల్ని కనేసి మీకు ఆస్తి దక్కదని నాకే వార్నింగ్ ఇస్తావా, నిజంగా నీకు పిల్లలు పుడితే మాకు ఈ ఆస్తి రాదు, ఇప్పుడు చెప్తాను నీ పని అని చెప్తుంది. సరే ఇలా ఎన్నాళ్ళు చేస్తారో చెయ్యండి నాటకాలు, ఇప్పుడు మీకు పరిహారం ఎలా దొరికిందో అలాగే భార్యాభర్తలు కలిసి ఉండేదానికి పరిహారం నాకు కూడా దొరుకుతుంది కదా, అప్పుడు చెప్తాను మీ పని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇంక ఇక్కడి నుంచి ఈరోజు సీరియల్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే వెళ్ళిపోతుంది, వీళ్ళిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. ఈలోపు నందిని వస్తుంది. వచ్చి అబ్బా ఏంటి నేను సీతాకాంత్కి ఇంకా రాలేదేంటి, సీతాకాంత్కి దూరంగా ఉండకూడదు, ఏదో రకంగా సీతాకాంత్ని కలుస్తూ ఉంటే నా మీద ప్రేమ పెరుగుతుంది అని అనుకుంటుంటుంది. ఈ లోపల ఒక అటెండర్ వస్తాడు, ఆఫీస్ బాయ్. సీతా సార్ రాలేదా అంటే, సీతా సారా మేడం, మేడం అదిగో మేడం వస్తున్నారంటారు. అప్పుడు రామలక్ష్మి సీత కలిసి వస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరినీ చూస్తుంది అనమాట. చూసి గుడ్ మార్నింగ్ పార్ట్నర్ అంటది. గుడ్ మార్నింగ్ నందిని గారు అంటది. ఏంటి నందిని గారు అంటావేంటి, కాల్ మీ నందిని, నువ్వు నేను పార్ట్నర్స్ని, లైఫ్ పార్ట్నర్స్ కదా అని అంటది. అలాగ ఆగిపోతాడనమాట సీతాకాంత్. ఒక్క రకం షాక్ కూడా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. అంటే ఏంటి లైఫ్ పార్ట్నర్ అనేదని, అబ్బా అంటే మనం లైఫ్ లాంగ్ ఈ కంపెనీలకి పార్ట్నర్స్ కదా కంపెనీల్లోని, అందుకని నేను అలా అన్నాను అని చెప్పి మళ్ళీ దాన్ని కవర్ చేస్తుంది నందిని. అనేసి అంటే సరే మేడం నాకు కొంచెం వర్క్ ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అప్పుడు అడుగుతుంది అనమాట, ఏంటి సారు నువ్వు, నేను ఒక మాట అడుగుతాను నువ్వేమనుకోకపోతే అని నందిని రామలక్ష్మి అంటది. అడగండి మేడం అంటది. అదే ఏంటి సీతాకాంత్ మీరిద్దరూ చాలా సీతాకాంత్తో నువ్వు సరదాగానే ఉంటున్నావా అని అడుగుతుంది. అబ్బా హ్యాపీ అంటే అలాంటి ఇలాంటి హ్యాపీ కాదు, హ్యాపీ అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను సీతా సార్తో అని చెప్తుంది. అప్పుడు అంటే మరి అలా హ్యాపీగా ఉంటే ఇంకా పిల్లలు ఏమీ లేరు కదా, ఎందుకంటే అందరూ అనుకుంటారు కదా ఇంకా పిల్లలు పుట్టలేదే అని. ఇంకా పిల్లల గురించి మేమైతే ఇంకా ఏమీ అనుకోలేదు మేడం, మేము ప్లాన్ చేసుకోలేదు, ఇంకా ఏమీ అనుకోలేదు అంటే ఒకరినొకరిని అర్థం చేసుకుని బాగా తర్వాత పిల్లల మీద ఆలోచన చేద్దామని అంటది. అంటే మీరిద్దరు భార్యాభర్తలే కదా, ఒకరి గురించి ఒకరు ఇంకా అర్థం చేసుకునేది ఏముంది అని అంటది. అంటే అదో పెద్ద స్టోరీలే మేడం, ఇప్పుడు నేను చెప్తే అది మీకు టైం వేస్ట్, నా టైం వేస్ట్ అని చెప్పి నేను మళ్ళీ వస్తాను మేడం, మీ దగ్గర ఏదైనా వర్క్ ఉంటే నాకు పంపించండి, వెంటనే క్లియర్ చేసేస్తాను, ఆడిటింగ్ కూడా ప్రాబ్లం ఉండదని చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఆహా అంటే మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు కానీ ఒకరినొకరు కలవలేదనమాట. అంటే సీతకి నువ్వంటే ఇష్టం లేదు, నీ మీద తనకి మనసులో ప్రేమ లేదు, ఉంటే గింటే నా మీదే ఉంటుంది ప్రేమ అని అనుకుంటుంది నందిని. నువ్వు అందుకే నేను ఇద్దరు కలవలేదు, ఏదేదో స్టోరీలు చెప్తున్నావు, నాకు అర్థమైంది రామలక్ష్మి అని నందిని అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఈలోపు ఆఫీస్లో ఇద్దరు కూర్చుని ఈలోపు ఆలోచిస్తూ ఉంటాడు సీతాకాంత్. ఏంటి అంటే వాళ్ళ అమ్మ మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. ఆ సీత నువ్వు కలొచ్చింది నాన్న, నువ్వు నా నుండి విడిపోయి వెళ్ళిపోతున్నట్టు ఇలాంటి మాటలన్నీ గుర్తు చేసుకుంటుంటాడు. ఈలోపు రామలక్ష్మి వస్తుంది. రామలక్ష్మి వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారు ఏంటి అని అడుగుతుంది రామలక్ష్మి. అబ్బే ఏమీ లేదు, అమ్మ ఎందుకో నా కోసం టెన్షన్ పడుతుంది, అది అమ్మ ఏమైపోతుందో అని నేను టెన్షన్ పడుతున్నాను అని చెప్పి మొదలెడతాడు సీతాకాంత్. అబ్బా ఇంకెస్తమాటికి ఇంక ఇదేనా, అయితే మీకు కూడా ఒక భార్య ఉంది కదా, ఆ భార్య గురించి కూడా ఆలోచించండి, ప్రేమించండి, ఎంతసేపు అమ్మే కాదు కదా అని అంటది. అంటే ఏంటి రామలక్ష్మి నేను బాగానే చూసుకుంటున్నాను కదా, ఇంకేం చూసుకోవాలి, నీతో బాగానే మాట్లాడుతున్నాను కదా. అబ్బా మహాన్ ప్రభు, బాగా చూసుకోవటం బాగా మాట్లాడటం కాదు, మీకు ఎలా చెప్పాలి నేను అని అంటూ ఉంటుంది అనమాట. అంటే ఇంకా దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో పాపం రామలక్ష్మి అంటది. సరే ఇంక ఇప్పుడు ఏమీ వద్దు కానండి, మీరు ప్రశాంతంగా ఉండండి. ఎందుకు అంటే మీరు ప్రశాంతంగా ఉంటే మీరు బాగా వర్క్ చేయగలరు, మీరు హ్యాపీగా ఉండాలి. ఇలాగ వర్రీస్తూ ఉన్నారనుకో మళ్ళీ మీకు మనశ్శాంతి ఉండదు, మళ్ళీ మనకి ఈ కంపెనీలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అందుకని మీరు వర్క్ చేసుకోండి మహానుభావ అంటది రామలక్ష్మి. ఈలోపు చేసుకుంటూ ఉంటారు. కంప్యూటర్లో అది ఇది చూపిస్తూ ఉంటుంది రామలక్ష్మి. అంటే సీతాకాంత్కి క్లోజ్గా దగ్గరగా సీతాకాంత్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు మనసులో సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు, రామలక్ష్మి నువ్వు నా పక్కన లేకపోతే నాకు ప్రాణం పోయినట్టు ఉంటుంది రామలక్ష్మి, నువ్వు నాకు కావాలి రామలక్ష్మి, నువ్వంటే నాకు చాలా ఇష్టం రామలక్ష్మి అని మనసులో అనుకుంటూ ఉంటాడు పాపం. వీళ్ళేమో దగ్గరగా చేసుకుంటూ ఇది ఏంటంటే సీతాకాంత్కి దగ్గరగా ఉండే రామలక్ష్మి అది ఇది అని చెప్తూ ఉంటుంది. ఈలోపు నందిని వస్తుంది. వచ్చి వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండటం చూస్తుంది. చూసి ఏంటి సీతాకాంత్కి రామలక్ష్మి ఇష్టం లేకపోయినా కానీ రామలక్ష్మి ఏంటి అంత దగ్గరగా ఉండి సీతను ఇబ్బంది పెడుతుంది అని చెప్పి అప్పుడు ఇలా ఇలా డోర్ని తన చేత్తో కొడుతుంది. ఈలోపు ఇద్దరు వచ్చారు, మెలకులోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటుంటారు, రామలక్ష్మిని సీతాకాంత్ పాపం ఇద్దరు. ఈలోపు వాళ్ళిద్దరు కలుద్దాం అన్నప్పటికీ ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. ఈలోపు డోర్ నాక్ చేస్తుంది, వస్తుంది. అయ్యో మిమ్మల్ని పర్సనల్గా మీరు ఏదో మాట్లాడుకుంటున్నట్టుకున్నారు, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా అని అంటది. అయ్యయ్యో అదేం లేదు మేడం, ఆఫీస్లో పర్సనల్స్ ఏముంటాయి, ఎందుకు వచ్చారు మేడం చెప్పండి అని అంటది. అంటే నేను మనం ఈ కంపెనీ మొత్తం మన ఇద్దరం కలిసి చాలా కాలం ట్రావెల్ చేయాలని చెప్పి ఒక మ్యాగజైన్ వేద్దామని ఫస్ట్ కవర్ పేజీలో అంటే ఒక బుక్కు వీక్లీలో వస్తాయి కదండి, మంత్లీస్ వీక్లీస్ ఫొటోస్ ఒక బుక్ వస్తుంది కదా స్వాతి బుక్, అలాంటి బుక్లో పైన కవరేజ్ అనమాట. మన ఇద్దరం కలిసి ఫోటో వేస్తే మనకి ఇంకా సేల్స్ పెరుగుతాయి, మన షేర్ మార్కెట్ బాగుంటుంది అని నందిని అంటది. అంటే అప్పుడు సీతాకాంత్ ఫోటో సెక్షన్ అయ్యే అవసరం లేదు, ఆల్రెడీ కంపెనీకి మంచి పేరుంది, మంచి షేర్స్ ఉన్నాయి, అలాగే లాభాల్లో కూడా ఉంది, దీనికోసం మళ్ళీ ఫోటో తీసుకోవాల్సిన అవసరం లేదు అంటాడు సీతాకాంత్. అంటే అప్పుడు వెంటనే రామలక్ష్మి అది కాదండి నిజం కదా, ఆవిడ చెప్పిన మేడం చెప్పింది కూడా మీరు ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే మీ మీద ఇదివరకు తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపించారు కదా, దాని మీద మీ మీద అందరికీ కొంత తప్పుడు ఒపీనియన్ ఉంది, ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా అది బాగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు మీరిద్దరు కలిసి వ్యాపారం చేస్తున్నారు అని అంటే అవన్నీ కూడా పాజిటివ్ అయిపోతాయి, నెగిటివ్ పోయి పాజిటివ్ అయిపోతుంది, అది మీకే ప్లస్ అవుతుందండి. అందుకని నేను ఎందుకు చెప్తున్నానంటే అది కాదు రామలక్ష్మి అని పాపము చెప్పినా కూడా మీరు ఇంకేం మాట్లాడకండి అని చెప్పి ఆపేస్తుంది రామలక్ష్మి. సరే మేడం, మీరు మా ఆయన తరపు నుంచి నేను డబల్ ఓకే అని చెప్తుంది. సరే అయితే నేను ఫోటోషూట్కి అన్నీ రెడీ చేస్తాను అని అంటే సరే మేడం అంటే అక్కడ నుండి వెళ్ళిపోద్ది. అప్పుడు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈలోపు రామలక్ష్మి ఏంటిది అంటది. ఏం పర్లేదండి అంటది. ఇప్పుడు రామలక్ష్మి అప్పుడు సీతాకాంత్ మనసులో అనుకుంటుంటాడు, అయ్య బాబోయ్ ఏంటో మళ్ళీ ఏదో ప్లాన్తో ఉంది, అసలు ఈ రామలక్ష్మికి నందిని గురించి తెలియట్లేదు, ఎందుకంటే నందిని తనకి దక్కనిది ఏదైనా ఉంటే దక్కించుకోవాలని చాలా దూరం వెళ్తుంది, ఈవిడి ప్రేమ దక్కలేదని ప్రేమ కోసం తను ఎక్కడికైనా వెళ్తుంది, ఈ విషయం రామలక్ష్మికి అర్థం కావట్లేదని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే ఇక్కడ మొత్తం ఏదో ఒక సెల్ ఇచ్చుకుని సందీప్ వాళ్ళ ఆవిడ ఏదో డ్రామాలు మొదలెడుతుంది. ఈ లోపు వచ్చి శ్రీవల్లి ఏ నీకు టీ తేవాలని లేదా, నీకు అంత గర్వం వచ్చిందా అని తిడుతుంది సీతాకాంత్ వాళ్ళమ్మ సందీప్ వాళ్ళ ఆవిడ. ఏంటి అత్తయ్య గారు అంటే పక్షం అన్నారు కదా, పక్షం రోజులు అన్నారు కదా, పక్షం అంటే శుక్లపక్షమా కృష్ణపక్షమా అని చూస్తున్నాను, ఏమో పక్షాలు ఏమో నాకు తెలియదు, నోటికొచ్చింది చెప్పేశాను అంతే అని అంటే, మీరు నోటికొచ్చింది చెప్పేశాను అని అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడేమో బావగారేమో రామలక్ష్మి అక్కయ్యకి దగ్గరికి అయిపోయారు, మీ గుప్పిట్లోంచి జారిపోయి రామలక్ష్మి అక్కయ్య గుప్పిట్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడేమో మీరేమో ఇలాంటి ప్లాన్లు ఎన్నాళ్ళు వేస్తారు, ఈ ప్లాన్లు అన్నీ ఎప్పుడు వర్కౌట్ అవుతాయి, మీకా వయసు అయిపోతుంది, మాకేమో అనుభవించాలనే యోగం ఉందో లేదో, మీరు ఇలాగ ఆలోచించుకుని ప్లాన్లు వేసుకుంటూ వెళ్ళిపోతే మీరు చచ్చిపోతే రేపు పొద్దున మాకు ఈ ఆస్తి ఎలాగొస్తుంది అంటది. అప్పుడు సందీప్ ఏ ఏం మాట్లాడుతున్నావే అంటది. అవునండి ఉన్నదే మాట్లాడుతున్నాను అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు గట్టిగా అరుస్తుంది, శ్రీవల్లి ఏంటి నువ్వు నన్నే తన ముందు రామలక్ష్మి నా ముందే పొగుడుతున్నావా, నేను వెళ్ళిపోవాలని చూస్తున్నావా నువ్వు అని కేకలేస్తుంది. అప్పుడు సందీప్ అంటాడు, ఇంక ఇదేం పని ఏం అవ్వదమ్మా, ఇంకా రామలక్ష్మినే పైకి లేపేస్తే అని అంటాడు సందీప్. అంతే అలా ఉండిపోతుంది సందీప్ వాళ్ళమ్మ. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.